Good morning. Lions Club of International three twenty G ఆధ్వర్యంలో ఈరోజు మూడు వందల ముప్పై ఎనిమిదో రోజు సందర్భంగా నడిపెల్లి ప్రసాదరావు కవిత పెళ్లి రోజు సందర్భంగా అల్పాహార వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం మాతా శిశు హాస్పిటల్ వెనకాల జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది పాల్గొ రెండు వందల మందికి అల్పాహార వితరణ చేయబడ్డది. ఇది ప్రతిరోజు ప్రతిరోజు జరగబడుతున్నది.
Lions International three twenty G ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ భాగంగా ఈరోజు మూడు వందల ముప్పై ఎనిమిదవ రోజు అల్పాహారం చేయడం జరిగినది. మరియు రెండు వందల అరవై ఏడు రోజులు అన్నప్రసాద వితరణ విరివిరాగంగా ఏ ఒక్క రోజు కూడా ఆగకుండా అన్నప్రసాదము, మరియు సాయంత్రము వెంకటేశ్వర టెంపుల్ దగ్గర డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం అనేది అది ముప్పై మూడవ రోజు. ఈ దీనికి సహకరించిన దాతలకు మరియు ఈరోజు సహకరించిన నడిపల్లి ప్రసాదరావు కవిత గారులకు పెళ్లి రోజు సందర్భంగా అల్పాహార వితరణ చేయడం జరిగినది. వారికి మా యొక్క టీం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.